ఆ ఉపదేశం ఎవరి వద్ద పొందుతావో వారినే వివాహం చేసుకో. అప్పుడు నీవు లోకంలో అందరి చేత పూజింపబడతావు. నీ వైపు కూడా ఎవ్వడు చూడడానికైనా ధైర్యము చెయ్యడు. జాగ్రత్తగా వింటున్నారా అండి? నీ వంక కూడా ఎవ్వడు చూడడానికి ధైర్యం చెయ్యడు అని ఎవరు వరం ఇచ్చారు అంటే పరమేశ్వరుడు వరం ఇచ్చాడండి. ఇప్పుడు ఆ సంధ్య అనబడేటువంటి పిల్ల ఆ ఈశ్వర వరాన్ని స్వీకరించి వెంటనే బయలుదేరింది. ఆ అంగిరస గోత్రీకులు ఎక్కడ యజ్ఞం చేస్తున్నారో అక్కడికి వెళ్ళింది. ఆ వెళ్ళినటువంటి ఆవిడ సరాసరే అక్కడ ఎవరికీ కనబడలేదటండి. ఆవిడ నా దృశ్యతే నావపశ్యతు అధిష్టాతము ఏతత్ ప్రభువునాం సర్వైః గోత్రాధికో భవతు. ఆ అంగిరస గోత్రీకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఎవ్వరికీ కూడా కనపడలేదట ఆ తల్లి. ఎందుకంటే వాళ్లకు కనుక కనపడితే ఆవిడ అగ్నిహోత్రంలో నిలబడడానికి వస్తే వాళ్ళు ఒప్పుకుంటారా చెప్పండి? తోసేస్తారు. మేమేదో శుభం అంటూ హోమం చేసుకుంటుంటే నువ్వు అపవిత్రం చేస్తావు, నువ్వు అందులో నుంచుంటావు ఏమిటమ్మా అని అంటారు. లేదా ఆమె మీద ఉండేటువంటి ప్రేమ చేత ఇంత అందంగా ఉన్నావు, ఇంత గొప్పగా ఉన్నావు, ఇట్లా అగ్నిలో నిలబడి కాలిపోయి ఎవరికీ కనపడకుండా చేశారండి. ఎవరు చేసింది ఈ పని? పరమేశ్వరుడే చేశాడండి. పరమేశ్వరుణ్ణి ఎవరు ఆశ్రయిస్తారో వాళ్లకు కావలసినది ఏదైతే ఉన్నదో దాన్ని అడగకుండానే అందించగలిగినటువంటి దివ్యత్వం, దయ, కరుణ కలిగినటువంటి వాడు ఎవరు అంటే పరమేశ్వరుడు. ఒకే ఒక్క దేవుడు పరమేశ్వరుడు, అంత కరుణ కలిగినటువంటి వాడు. కనుక ఆవిడ కనబడలేదు, ఆవిడ హోమగుండంలో నిలబడింది. ఎప్పుడైతే నిలబడిందో తాను చూస్తూ ఉండగానే ఆ సూర్య భగవానుడు చూస్తున్నాడు, పరమేశ్వరుడు చూస్తున్నాడు, విష్ణువు, బ్రహ్మదేవుడు, దేవతలు అందరూ చూస్తూ ఉండగా అలా నిశ్చింతగా నిలబడినటువంటి సంధ్య దేవి కాలి బూడిద అయిపోయిందండి. ఆవిడికి నా శరీరం కాలుతోంది అనేటువంటి బాధ లేదు. ఎందుకు లేదు? లేకపోవడానికి గల కారణం ఏమంటే అసలు ఆ దేహం మీదే విరక్తి కలిగింది ఆవిడకి. ఎందువల్ల విరక్తి కలిగింది అంటే ఆ దేహమును ఎవరు పొందవలెనో వాళ్ళు కాకుండా పొందకూడనటువంటి వారు కూడా దాన్ని పొందటం వల్ల ఆ దేహము పట్లనే ఆవిడకు ఒక రోత ఏర్పడింది. మనకు కూడా ఏర్పడాలండి. నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, సూర్యమండలానికి చేరుకున్నది. ఆ సూర్యమండలానికి చేరుకున్న రెండు భాగములనే మనము ఉదయ సంధ్య, సాయం సంధ్య అని పిలుస్తున్నాం.
పగలు
బ్రాహ్మణుడు కూడా తెల్లవారు లేచిన తర్వాత స్నానం చేసి వెంటనే ఏం చేయాలి?
ఉదయ.
సంధ్యావందనం చేయాలి. ఒక బ్రాహ్మణుడే కాదు, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు మూడు వర్ణముల వారికి ఉన్నది సంధ్యావందనం. లేనిదల్లా ఒక శూద్ర వర్ణమునకే లేదు. కారణం ఏమంటే అతడి వృత్తిని అనుసరించి ఒక చోట నియమంగా ఉండి చెయ్యలేడు కనుక అతడికి వద్దురా నాయనా అన్నారు. అంతే తప్ప చెయ్యకూడదు అని కాదు అర్థం. చెయ్యగలిగి ఉంటే అతడు కూడా చేయవచ్చు, అభ్యంతరం ఏం లేదు.